మన జీవితంలో లాగే ఆరు పదార్థాలు కలిపితేనే ఉగాది పచ్చడి అంటారు. ముందుగా తీపి, మన జీవితంలో సంతోషాలు గుర్తు చేయడానికి.
ఆశ్చర్యాన్ని గుర్తు చేయడానికి పచ్చి మామిడికాయ.
భయాలకి గుర్తుగా ఉప్పు.
వేపాకు, చింతపండు ఇవన్నీ.
ఏయ్ ఘనా, ఏంటి కొత్త సంవత్సరం కూడా వచ్చేసింది. ఈ సంవత్సరం అయినా మూడు ముళ్ళు టట్ట
సుమగారు ఆ ఒకటి అడుగు,
అయ్యో, ఏమైంది మీ బావకి?
ఏమవ్వట్లేదండి, అదే మా బాధ కూడా.
ఏం అవ్వట్లేదా? నేను ఒక సూపర్ పచ్చడి తయారు చేసి ఇస్తాను ఈ ఉగాదికి. ఇది మామిడి, కొంచెం ఉప్పు, రెండు బంతి పూలు. ఓకే,
ఓకే, ప్రొడక్షన్ రసం లాగా ఉంది.
మీరు మరీను పిలవండి మీ బావని. పట్టుకోండి, పెట్టండి. ఓ, మెయిన్ ఇంగ్రీడియంట్ మర్చిపోయా, తీపి. నువ్వు పెట్టమ్మా. యా, ఎలా ఉంది?
ఇంకొంచెం పెడతావా?
ఆహా.
అబ్బా చూసారా, అసలు ఆ ఒక్కటి అడక్కు అని చెప్పిన వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ అడుగుతారు. థియేటర్లో ఈ పచ్చడి ప్రభావం ఏంటో మీకు తెలుస్తుంది. ఏంటంటారు?
అంతే, ఆ ఒకటి అడుగు ఈ సమ్మర్లో రిలీజ్ అవుతుంది. మా టీం ఆ ఒకటి అడుగు తరపు నుంచి అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
ఎస్, మీ అందరికీ ఉగాది పండగ శుభాకాంక్షలు. తీసుకో అమ్మా, తీసుకో. భయపడుతున్నావు ఏంటి నా పచ్చడి? ఆ పట్టు, అది. ఆ బాగుందా? ఓకే.
బాగుంది బాగుంది.
నిజంగానే చింతపండు కల్పించాడు రా ఎవడో.